ఎప్పుడు వెజ్ నాన్ వెజ్ బిర్యానీలే కాదు కదండి, అప్పుడప్పుడు ఆకుకూరలతో కూడా ఈ విధంగా పలావు చేయొచ్చు. మరి ఏ విధంగా తయారు చేయాలో చూద్దామా? హాయ్ అండి, ఈరోజు ఆకుకూరలతో పలావ్ చేద్దామండి. చాలామంది ఆకుకూరలను అవాయిడ్ చేస్తారు కదా, వాళ్ళ కోసం ఈ విధంగా చేసి పెట్టండి. నేను ఇక్కడ దావత్ బియ్యాన్ని బిర్యానీ కోసం తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో బియ్యం వేసి శుభ్రంగా కడగాలి. ఒకవేళ బిర్యానీ బియ్యం లేకపోయినట్లయితే మనం ఇంట్లో వాడే రెగ్యులర్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో కూడా బిర్యానీ చేయొచ్చు. ఈ విధంగా కడిగిన బియ్యంలో ఒక గ్లాసు వాటర్ పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోయినట్లయితే కనీసం 10 నిమిషాలన్నా నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలండి. అందులో నూనెను పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు వేసి కలర్ మారే వరకు ఫ్రై చేయాలండి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి ఒక నిమిషం పాటు. ఇలా వేగిన తర్వాత మన దగ్గర ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో ఆకుకూరలు వేయాలి. పాలకూర, పునిగంటి కూర, తోటకూర వేసి ఇవంతా ఒకసారి కలుపుకోవాలండి. ఆకుకూర మొత్తం ఈ విధంగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తము కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వాటరు పోయాలి. ఆ విధంగా పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, పుదీనా, జీడిపప్పు, నెయ్యి వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఆకుకూరల పలావు రెడీ అయింది. వేడివేడిగా సర్వ్ చేయడమే. ఆకుకూరల పలావ్లోకి రైతా కానీ, పప్పు కానీ, సాంబార్ కానీ ఏదైనా కర్రీ చాలా బాగుంటుందండి. లేదు మాకు ఇవన్నీ ఏమీ వద్దు అనుకుంటే ఒట్టి ఆకుకూర పలావ్ తినొచ్చండి, చాలా బాగుంటుంది. Thank you.